హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వైశాఖ అమావాస్య మరియు శనీశ్వర జయంతి రోజున ఇలా చేస్తే చాలు, మీకు ఉన్న శని దోషాలు అన్నీ కూడా తొలగిపోయి తొందరలోనే ధనయోగం కలుగుతుంది. వైశాఖ అమావాస్య, శనీశ్వర జయంతి కలిసి వచ్చిన ఈ అరుదైన రోజున మీకు ఎలాంటి శని దోషాలు ఉన్నా అన్నీ తొలగిపోవడానికి శనిదేవునికి ఎటువంటి విధి విధానాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వైశాఖ మాసంలో జూన్ ఆరు గురువారం రోజున, అంటే వైశాఖ బహుళ అమావాస్య రోజున శనీశ్వర జయంతిని జరుపుతారు. శనీశ్వర జయంతి రోజున శనీశ్వరుడిని ధ్యానించినట్లయితే శనిగ్రహ సంబంధిత దోషాలు అన్నీ కూడా ఉపశమిస్తాయి. శని భగవానుడి ప్రీతికై శివార్చన, గ్రహశాంతి కోసము దానం, జపం లాంటివి చేయడం వలన కూడా శనిదేవుని అనుగ్రహాన్ని పొందవచ్చును. జాతకంలో ఉన్న శనిగ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వైశాఖ అమావాస్య, శనీశ్వర జయంతి రెండూ కలిసి వచ్చిన అరుదైన రోజున నవగ్రహాలలో శని భగవానుడికి ప్రత్యేకముగా పూజలు చేయాలి. శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేయాలి. శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం అంటే చాలా ఇష్టం. ఇలా చేసినట్లయితే ఆ శని భగవానుడు ప్రసన్నుడై మీకు అవసరానికి కావలసినంత ధనం అందేలా చూస్తాడు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ధనపరమైనటువంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. అలాగే వైశాఖ అమావాస్య, శనీశ్వర జయంతి కలిసి వచ్చిన ఈ అరుదైన రోజున శని విగ్రహము దగ్గర మూడు విధి విధానాలను పాటించాలి. అందులో మొదటవది, మీకు జమ్మి ఆకు దొరికినట్లయితే ఆ జమ్మి ఆకు మీద కొద్దిగా ఉప్పును రాయాలి. అలా ఉప్పును రాసిన ఆ జమ్మి ఆకును శని విగ్రహం పాదాల చెంతన నవగ్రహ ఆలయంలో ఉంచటం. రెండవది, కొన్ని నల్ల మినుములను తీసుకొని శని విగ్రహం పాదాల చెంతన ఉంచడం. మూడవది, కొద్దిగా రాళ్ల ఉప్పును కూడా శని విగ్రహం పాదాల చెంతన ఉంచడం. ఈ మూడు విధి విధానాలలో ఏ ఒక్క విధి విధానాన్ని పాటించినా లేదా ఈ మూడు విధి విధానాలను పాటించినా సరే ఆ శని భగవానుని సంపూర్ణమైన అనుగ్రహము కలుగుతుంది.
సమస్త జాతక శని దోషాల నుండి సులభంగా బయటపడవచ్చును. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూరగా ఇరవై ఐదు ప్రదక్షిణాలను చేస్తూ ఓం శం శనేశ్వరాయ నమః అని మనసులో జపించుకోండి. శని జయంతి రోజున ఇరవై ఐదు ప్రదక్షిణాలను చేస్తూ ఓం శం శనేశ్వరాయ నమః అని జపిస్తే మీ జన్మ కుండలిలో ఎటువంటి శని దోషాలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శని భగవానునికి నీలం రంగు పుష్పాలంటే మహా ఇష్టం. శనీశ్వర జయంతి రోజున నవగ్రహ ఆలయంలో శని విగ్రహము దగ్గర ఆ స్వామివారి పాదాల చెంత నీలం రంగులు ఉన్న పుష్పాలు కొన్ని ఉంచండి. అలాగే వైశాఖ అమావాస్య, శనీశ్వర జయంతి కూడా కలిసి వచ్చిన ఈ అరుదైన రోజున శని భగవానునికి పైన చెప్పినటువంటి ప్రత్యేకమైన విధి విధానాలను పాటించండి. ఆ తర్వాత నువ్వులతో చేసినటువంటి పదార్థాలు శని భగవానుడికి నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇలా గనుక చేసినట్లయితే మీకు ఉన్న అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఈ అరుదైన రోజున దుర్గాదేవికి కూడా కుంకుమ పూజను చేయించి ఆ కుంకుమను బొట్టుగా ధారణ చేయండి. ఈ అరుదైన రోజున పులిహోర ప్రసాదాన్ని పంచిపెడితే చాలా మంచిది. ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో నిమ్మకాయ పులిహోరను కనీసం పదకొండు మందికైనా పంచిపెట్టండి. దాని వలన అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే వైశాఖ అమావాస్య, శనీశ్వర జయంతి రెండు కలిసి వచ్చిన రోజు కాబట్టి రావి చెట్టును పూజిస్తే అద్భుతమైన విజయాలు కలుగుతాయి. శని దోషాలను పోగొట్టే శక్తి రావి చెట్టుకు ఉంటుంది గనుక వైశాఖ అమావాస్య, శని జయంతి రెండు కలిసి వచ్చిన రోజున రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది వత్తులు విడిగా వేసి దీపాన్ని పెట్టాలి. ఆ తర్వాత రావి చెట్టుకి ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేసినట్లయితే శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా కూడా అద్భుతమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోగలుగుతారు. ఈ విధి విధానాలు పాటించడం ద్వారా సకల శుభాలను పొందవచ్చు. శంకు పుష్పాలతో శనిదేవుని పూజించాలి. తైలాభిషేకం చేయించాలి. దశరథకృత శని స్తోత్రాన్ని భక్తితో పాటించే వారికి ఇతి బాధలు అనేవి ఉండవు. శనిని పాపగ్రహంగా భావిస్తారు అనేక మంది. శని పేరును వింటేనే అరిష్టమని, ఆయన విగ్రహాన్ని తాకడం కూడా దోషం అంటూ భావిస్తారు. నిజానికి చెప్పాలంటే శనిదేవుడు న్యాయాధికారి, ఎవరిని కూడా అకారణంగా బాధించడు. శనిదేవుడు మానవుల యొక్క పాపకర్మలను అనుసరించి వ్యక్తుల్ని ప్రేరేపించి వారితో ఆయా కర్మల ఫలితాలను అనుభవించేలా చేస్తాడు. దాన ధర్మాలతో సత్యం, అహింసలను ఆచరిస్తూ పవిత్రమైన జీవనాన్ని వారికి ఎటువంటి ఆపద రాకుండా కాపాడడం జరుగుతుంది.
సకల శుభాలను మరియు ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని కలుగచేసేది శనిదేవుడే. లౌకిక భౌతిక సుఖాల పట్ల, సంపదల పట్ల వైరాగ్యం కలిగించి భగవంతుని స్మరించమని గురువై బోధిస్తాడు. భయంతో కాకుండా ఆ శనీశ్వరుడిని భక్తితో ఆయనని వేడుకుంటే సకల శుభాలు కలుగుతాయి. శని వివిధ వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారాలు స్థిరత్వాన్ని, వృద్ధిని కలుగజేస్తాడు. అందుకనే శనీశ్వరుని జయంతి రోజున ఆయన స్తోత్రాన్ని పఠించటంతో పాటు ఆయన్ని దర్శనం కూడా చేసుకోవాలి. అలాగే నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడం, దాన ధర్మాలను చేయడం లాంటివి చేస్తే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వంటి వాటితో తీవ్రంగా బాధపడుతున్న వారికి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఉపశమనము కలుగుతుంది. సంవత్సరం అంతా శని త్రయోదశి శనివారాల రోజున ఆయన పూజించలేని వాళ్ళు ఈ అరుదైన రోజున ఉదయం పూట నువ్వుల నూనెతో మర్దన చేసుకొని తర్వాత తలస్నానం ఆచరించాలి. నవగ్రహ ఆలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఓం శనీశ్వరాయ నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోవాలి. ఈ విధంగా కూడా స్వామివారిని పూజించినా కూడా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాడని మన puraanalu చెబుతున్నాయి. ఆ శనిదేవుడు జీవుల కర్మఫల ప్రదాత. మనము చేసిన పాపపుణ్య కార్యాలకు ఫలితాన్ని ఇచ్చేది శనీశ్వరుడే. శివుడు శనికి వక్రదృష్టి, ఇతర శక్తులను ఇచ్చి కర్మఫలదాతను చేశాడు. వాటి సాయంతో ఆయన క్రమశిక్షణ, మంచి లక్షణాలతో ఉన్నవారిని కాపాడుతూ చెడ్డ వాళ్లను వారు చేసిన కర్మలను అనుసరించి వారికి శిక్షలు వేయడం చేస్తాడు. ఇంకా మంచి పనులు చేసే వాళ్లకు శుభాలు, ఉన్నత స్థితి కల్పించడం చేస్తాడు. శని వక్రదృష్టి నుంచి తప్పించుకోవాలంటే చెడ్డ పనుల్ని చేయకుండా ఉండాలి, మంచి పనులనే చేయాలి. అందుకే శనీశ్వర జయంతి రోజున నలుపు రంగు దుస్తులను సమర్పించుకోవాలి. గ్రహరాజు అయిన సూర్యదేవునికి ఛాయాదేవికి జన్మించినవాడు శనిదేవుడు. మెల్లనైన నడక కలవాడు కాబట్టి శనీశ్వరుడికి మందుడనే పేరు కూడా ఉంది. అలాగే శనివారంతో కలిసి ఉన్న త్రయోదశి స్థితిని శని త్రయోదశిగా వ్యవహరిస్తారు. శని జయంతి, శని త్రయోదశి తిథులతో పాటు మాఘ బహుళ చతుర్దశి, మార్గశిర శుద్ధ అష్టమి, శ్రావణ మాసంలో వచ్చే రెండో శనివారం కూడా శని ఆరాధనకు శ్రేష్టమైనవి. వైశాఖ మాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైంది. ఆ రోజున దుర్గా ఆలయ దర్శనం చేసినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. వైశాఖ అమావాస్య రోజున దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి ఆలయంలో దుర్గాదేవిని దర్శనం చేసుకోవాలి. కుంకుమ అర్చన చేయించుకొని ఆ కుంకుమ బొట్టును ధారణ చేస్తే అన్ని రకాలైన కష్టాలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.